Hello, this song dedicated to all innocent mens, not all womens. Don't hurt. పైసల కోసం, ఓయ్ పైసల కోసం, పైసల కోసం అందం చూపి పెళ్లికి రెడీ అంది. పైసల కోసం, పైసల కోసం అందం చూపి పెళ్లికి రెడీ అయింది. హనీమూన్లో, హనీమూన్లో లవ్వర్తో నా స్కెచ్ వేసింది. అత్తర సాయిబో చూడరా, పెళ్లికి ముందు హారతి బట్టేరా. ఏయ్, అత్తర సాయిబో చూడరా, హనీమూన్లో దీపం పెట్టేరా. ఏయ్, అత్తర సాయిబో రారా, లోకం తీరు మారిపోయారా. Get together, get together, get together పార్టీలో నా లవర్ని సెట్ చేసి, గెట్ టుగెదర్ పార్టీలో నా లవర్ని సెట్ చేసి, ఇంటికి వచ్చి గంటలు గంటలు చాటింగ్ చేసేసి, అత్తర సాయిబో చూడరా, కామంతో నా కుత కుతలాడేరా. అత్తర సాయిబో చూడరా, కన్న తల్లి ప్రేమే మాయమయ్యేరా. ముగ్గురు పిల్లలు నాగం చేసేరా, జైల్లో చిప్ప కూడు తింటుందిరా. తల్లి కూతుర్లు, ఇది వేరే లెవెలు. తల్లి కూతుర్లు, తల్లి కూతుర్లు ఇద్దరు కలిసి మేనేజర్తో మీటింగ్ అయ్యారు. Not meeting, meeting coupling మీద దడ్ దడ్. సర్వేయర్తో పెళ్లికి మాత్రం ఓకే చెప్పింది. సర్వేయర్తో పెళ్లికి మాత్రం ఓకే చెప్పింది. సైటుకు రమ్మని ఫోనే చేసింది. సైటుకు రమ్మని ఫోనే చేసింది. సెంటీమీటర్ కొలవక ముందే పరలోకానికి దారే చూపింది. ఏయ్, అత్తర సాయి బోరారా, లోకం తీరు మారిపోయేరా. సెల్ఫీ అంటూ, సెల్ఫీ అంటూ సైగే చేసి సైడ్కు రమ్మంది. సెల్ఫీ అంటూ సైగే చేసి సైడ్కు రమ్మంది. వచ్చినాక నదిలోకి తోసి వేసింది. అత్తర సాయిబో చూడరా, ఈత రాకపోతే పోయేరా ప్రాణం, ఈత రాకపోతే పోయేరా. ఆడవాళ్ళు మారిపోయారా, మీరు మాత్రం జాగ్రత్తరా. హే బాయ్.
వినాయకుడు అక్కడే ఉన్నాడు. వినాయకుడు.
లా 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 లా.